నమస్కారం అమ్మ.
హరి ఓం తల్లి.
అమ్మ, ఎంతో విశేషమైన తిరుమల కొండ, ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క విశేషం ఉంది. సో ఇందులో మొదటిగా వచ్చేది జపాలి హనుమంతుడు. ఈ జపాలి హనుమంతుడి విశిష్టత గురించి తెలియజేయండి.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మ, తిరుమల అంటేనే విశిష్టత. అంటే ఎందుకు అంత విశిష్టత తిరుమల అంటే అంటే కలియుగంలో త్రేతాయుగంలోని మనకి తెలిసినటువంటిదే రామచంద్రుడు, ద్వాపరంలోని శ్రీకృష్ణుడు, కలియుగంలోని ప్రత్యక్ష దైవము వెంకటేశ్వరుడు.
ఉమ్, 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 ఓకే.
ఆయన ప్రత్యక్షంగా ఇప్పటికీ కూడా ఆ యొక్క తిరుమలలోని ప్రత్యక్షంగా భగవానుడు అక్కడ ఉన్నాడు అనేది వాస్తవమైనటువంటి విషయం.
ఉమ్,
అంటే అక్కడ మనం చెప్పుకున్న చూసుకున్నట్టయితే భగవంతుడు నిరాకార నిర్గుణ స్వరూపుడు ఎలాగైతే ఉన్నాడో స్త్రీ పురుష భేదం కూడా లేనటువంటి వాడు, అన్ని రూపాలు ఒకటే అయి ఉన్నాడు.
ఉమ్,
అక్కడ కొంతమంది చెప్తూ ఉంటారు, కొంతమంది ఆ అనుభూతి కూడా పొందినటువంటి వారు ఉన్నారు. ఎందుకంటే అక్కడ లోపల ఎవరి, ఇప్పుడు మీరు చూడండి ప్రతి గుళ్ళోని నిర్యాణాలు అంటే భగవంతుడి మీద నుంచి తీసినటువంటి పువ్వులు అవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ బయటపడేస్తూ ఉంటారు మిగిలిన దేవాలయాల్లోని. అక్కడ తిరుమలలోని ఎప్పుడైనా గర్భగుడిలోని అలంకరించినటువంటివి ఒక్కటి బయటకు వస్తుందా?
లేదు.
వచ్చిందా? రావు. ఎందుకంటే సాక్షాత్ అక్కడ ఆసీనుడై ఉన్నాడు ఆయన. అక్కడ ఆయన అనొచ్చు, ఆవిడ అనొచ్చు.
ఓకే.
మనం త్రిశక్తి త్రిమూర్తి స్వరూపం అంటాం, అవునా?
ఉమ్,
అంటే మూల విరాట్ అయినటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉందో ఈ కలియుగానికి అక్కడ వెలిశాడు ఆయన.
ఓకే.
అందుకే చూడండి వెంకటేశ్వర స్వామికి ఇటు ఇటు అలివేలు మంగం పద్మావతి ఉంటారు.
పద్మ. ఉమ్,
అంటే ఇక్కడ మనం చూసినట్టయితే మూలమైనటువంటి అక్కడ మనము పిలుస్తున్నాం వెంకటేశ్వరుడు అని,
ఉమ్,
ఆదిశక్తి అనొచ్చు మనము.
ఉమ్,
ఆదిశక్తి నుంచి వచ్చినటువంటి వారే లక్ష్మీ సరస్వతులు కాబట్టి త్రిశక్తులు, త్రిమూర్తులు మనం ఏ రకంగా తీసుకున్నా కూడా.
ఓకే. ఉమ్,
అలాగే రజో తమో గుణాలు, సత్వ రజస్తమో గుణాలు అన్నిటికీ మూడు మనకి నామం కూడా చూడండి, మూడు ఇలా పెడతారు, అవునా?
మూడు ఉంటాయి. అవును.
అంటే ఇందులో చాలా అంతరార్థం ఉంది తల్లి, దాన్ని మనకి తెలుసుకోకుండా ఏదో చేస్తూ ఉంటాం.
ఉమ్,
ఏదైనా త్రీ మూడు నామాలు పెడతారు అక్కడ. ఎందుకు? వెంకటేశ్వరుడికి ఇంకొకటి చూడండి, ఎక్కడ ఏ గుడిలోని ఉండదు మీకు. వెంకటేశ్వరుడికి పచ్చ కర్పూరంతో ఇక్కడ బొట్టు పెడతారు.
ఉమ్,
కళ్ళు సహా మూసేస్తారు.
అవును.
అవునా? భగవంతుని యొక్క పూర్ణమైనటువంటి చూపు, పూర్ణం అంటే మొత్తం అనేటట్టు, కన్ను తెరిచి ఉంటే కనుక ఎవరు కూడా భరించలేరు. ఆయనను శాంతింప చేయడానికి అందుకనే మనకి అక్కడ కర్పూర పచ్చ కర్పూరంతో ఇక్కడ నామం పెడతారు. అలాగే మనకి ఇంకొకటి కూడా ఉంది, గడ్డం దగ్గర ఒక నామ ఇది పచ్చ కర్పూరంతో పెడతారు. అది ఒక ఆయన గడ్డ మనకి గుణపంతోని వేయడం. ఇప్పుడు అక్కడ నీకు కేవలం విగ్రహమే అయి ఉంటే ఆ విగ్రహానికైతే రక్తం రాదు కదా. అవునా? ప్రత్యక్ష దైవం అనడానికి నిదర్శనం ఇది. మరి అటువంటి ప్రత్యక్ష దైవమైనటువంటి క్షేత్రమైనటువంటి ఆ తిరుమలలోని ప్రతి అడుగులోని ఉన్నాడు ఆ పరమాత్ముడు. అడుగు అడుగులోని ఎన్నెన్నో అనుభూతులు కలుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ చెప్పాలి అంటే ఎందరో మహానుభావులు అందరూ కూడా అక్కడ ఎంతో మంది తపస్సులు చేసుకుని పరమాత్ముని ప్రత్యక్షం చేసుకున్నారు. మనకు తెలిసినట్టయితే అన్నమయ్యల వారు ఉన్నారు. ఆయన కూడా ఆయనతో ఎన్నో అనుభూతులు చెందడమే కాదు, సాక్షాత్ ఆ తల్లి క్రిందికి వచ్చి ఆయన చెప్పులు వేసుకొచ్చాడని చెప్పేసి ఆయనని అందులో పాదరక్షలు వదిలిపించేసి ఆయన దగ్గరికి చేర్చుకుంది. వెంగమాంబ వారు, వెంగమాంబ వారిని కూడా అలాగే దగ్గరికి చేర్చుకుంది. ఇప్పటికి కూడా మనకి తిరుమలలోని వెంగమాంబకి ప్రత్యేకమైనటువంటి ఆవిడ హారతి లేనిదే నీకు పూర్తి అవ్వదు ఆ రోజు. మొదలు మేల్కొల్పు కూడా వెంగమాంబ గారిది ఖచ్చితంగా ఉంటుంది. ఇలాగే ఆయన కూడా మహర్షి, ఒక మహర్షి తిరుమల క్షేత్రాల్లోని ఉండి తపస్సు చేసుకుంటూ ఉన్నారనమాట.
ఓకే.
ఆ తపస్సు విష్ణు భక్తుడు, రామభక్తుడు, విష్ణు విష్ణువు యొక్క స్వరూపమే రామ అవతారం కానీ కృష్ణ అవతారం కానీ ఏ అవతారం అయినప్పటికీ ఆయన అక్కడ తపస్సు చేస్తూ ఉన్నారు. ఈ తపస్సు చేస్తూ ఆయన అక్కడ దేహాన్ని కూడా చాలించడంతోనే అక్కడ ఒక నదిగా కూడా ఆయన మారారు అనేటువంటి ఒక నానుడి కూడా ఉంది అది. అందుకనే అక్కడ ఎంతో తపో సంపన్న తపో సంపన్న అంతా కూడా అక్కడ నిక్షిప్తమై ఉంది కాబట్టి అక్కడ స్నానాలు చేసినా ఏమి చేసినా కూడా అమోఘమైన ఫలితం వస్తుంది అంటారు. అయితే నువ్వన్నట్టు హనుమంతుడు, ఇప్పుడు మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం హనుమంతుడు ఎవరి అంశ అంటే ఒకటి అంశ చూసినట్టయితే ఈశ్వరాంశ అని చెప్పచ్చు. అలాగే సాక్షాత్ ఆ జగజ్జనని సృష్టి స్థితి లయకారకులైనటువంటి నిరాకార నిర్గుణ చైతన్య స్వరూపిణి యొక్క అంశతోనే వచ్చినటువంటి వాడు. అంటే ఈశ్వరుడికి శక్తికి భేదం లేదు కదా, అలా వచ్చినటువంటి వాడే హనుమంతుడు, రూ దేహాన్ని దాల్చినవాడు. ఇప్పుడు ఆయన ఎవరు భక్తుడయ్యా అంటే రామభక్తుడు. రామ అనేటువంటి తారకనామం విన్నాడు అంటే ఇంకా ఆయన పరితపిస్తూ ఉంటాడు.
శక్తికి, యుక్తికి అన్నిటికీ కూడా మూలం ఎవరయ్యా అంటే హనుమంతుడు. అందుకోసమనే అక్కడ హనుమత్ ప్రతిష్ఠ జరిగింది. ఆ హనుమంతుడిని ఆరాధించినట్టయితే అన్ని రకాలైనటువంటి ఫలితాలు కూడా లభిస్తాయి అక్కడ.
ఉమ్.
శక్తి, యుక్తి అన్ని కూడా.
ఓకే.
ఆ యొక్క క్షేత్రంలో స్నానం చేసి ఆ క్షేత్రంలో ఆ హనుమంతుల వారిని కనుక ఆరాధించినట్టయితే, అంటే ఇక్కడ ఏంటంటే అమ్మా, మామూలుగా మనకి ప్రతి చోట గుళ్ళు ఉన్నాయి హనుమంతుళ్ళు.
ఉమ్. ఉమ్.
అలాగే వెంకటేశ్వర గుళ్ళు కూడా ఇప్పుడు అన్ని చోట్ల ఉంటున్నాయి. రాముల వారి గుళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడ నీకు రాముల వారి గుడి ఎలా ఉన్నా మన అయోధ్యలోని రాముల వారి యొక్క ఆయన యొక్క స్థానం అది.
ఉమ్.
అందుకని అక్కడ విశిష్టత అక్కడ ఉంటుంది.
ఉమ్.
అలాగే జ్యోతిర్లింగాలలోని మన కాశీ, అలాగే మిగిలిన క్షేత్రాల్లోని ఉండేటువంటి ఆ లింగాలకి ఇక్కడ మన మన గ్రామాల్లో ఉండేటువంటి లింగాలకి తేడా ఎలాగుంటుందో ఇక్కడ ఇది కూడా అంతే.
ఓకే.
హనుమంతుల వారిని అక్కడ ఆయన ఆరాధన చేసి తపోశక్తి, ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది తపోశక్తి అన్నమాట.
ఉమ్.
ఈ తపోశక్తితో కూడుకున్నటువంటి హనుమంతుడు అక్కడ ఉన్నాడు కాబట్టి మామూలు చోట్ల చేసినటువంటి ఆరాధన కంట అక్కడ చేస్తే పది రెట్లు ఫలితం ఉంటుంది.
ఉమ్. ఓకే.
అందుకే అటువంటి చోటు చేసుకుంటాం మనం.
ఓకే. ఓకే అమ్మ, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
హరి ఓం.